నమస్తే అండి, మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. వేసవి కాలం కదండి, ఎండలు బాగా మండిపోతున్నాయి కదా. ఒంటికి చలవ చేసే దోసకాయ వారానికి 2 సార్లు తిన్నారంటే చాలా మంచిదండి. ఈ విధంగా పులుసు చేసుకుంటే చేపల కూర టేస్ట్ అయితే వస్తుంది. దోసకాయ తినని వాళ్ళు కూడా ఒక ముద్ద ఎక్కువే తింటారండి, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక హాఫ్ కేజీ దోసకాయ తీసుకుని శుభ్రంగా పైన పొట్టు తీసి వాష్ చేసి ఈ విధంగా కట్ చేసుకున్నానండి ముక్కల్ని. ఇలా 1 ఇంచు ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుందండి దోసకాయ పులుసు అయితే. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టాను. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూను మెంతులు వేస్తున్నానండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఒక 3 రొబ్బల కరివేపాకు ఇలా దూసి వేసాను. పోపు చిటపటలాడిన తర్వాత అటు ఇటు బాగా కలిపి 4 పచ్చిమిర్చి అండి నాట్లు పెట్టాను, వేస్తున్నాను. పచ్చిమిర్చి ఆయిల్లో కొద్దిగా మెత్తబడేంత వరకు ఇలా కలుపుతూ నేను ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలండి ముక్కలుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి మెత్తబడ్డ తర్వాత ఉల్లి ముక్కలు వేసేస్తున్నాను. ఉల్లి ముక్కలు వేసి పైకి కిందికి ఇలా బాగా కలుపుతూ ఉల్లి ముక్కలు మెత్తబడేంత వరకు అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నానండి. ఉల్లి ముక్కలు ఆల్రెడీ మెత్తబడ్డాయి కదండి. ఇప్పుడు ఒక 2 టమాటాలు పెద్ద సైజువి చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేశాను, అవి వేసేస్తున్నాను. టమాటా ముక్కలను కూడా పైకి కిందికి ఒక్కసారి బాగా ఇలా కలుపుకుని టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు ఒక 5 నిమిషాలు మూత పెడుతున్నానండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటా ముక్కలు అయితే మెత్తబడిపోయాయి. ఒక్కసారి అటు ఇటు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దోసకాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టాను కదండి, వాటిని తీసుకొచ్చి అయితే వేసేస్తున్నాను. దోసకాయ ముక్కలు కూడా ఒక 5-6 నిమిషాలు ఆయిల్లో మెత్తబడేంత వరకు అటు ఇటు కలుపుతూ ముక్కల్ని మెత్తబడేంత వరకు కలుపుకుంటూ మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు అటు ఇటు బాగా కలిపితే దోసకాయ ముక్కల్ని ఒక రెండొంతులు మెత్తగా అయితే అయిపోతాయండి. మూత పెట్టాను ఆల్రెడీ. చూడండి, దోసకాయ ముక్కలు అయితే ఇలా రెండొంతులు మెత్తబడ్డాయండి ఆయిల్లో. ఇలా మెత్తబడ్డ తర్వాత అటు ఇటు బాగా కలిపి నేను ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి.
అల్లం వెల్లుల్లి పేస్టు అటు ఇటు బాగా కలుపుతూ పచ్చివాసన పోయేలాగా ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. 3 స్పూన్లు కారం వేస్తున్నాను. పులుసు కదండి, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. రుచికి సరిపడగా రాళ్ళుప్పు వేస్తున్నానండి. ఒక స్పూను ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఒక్కసారి కూర అంతా కలిసేలాగా పైకి కిందికి పైకి కిందికి ఇలా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. ఒక చిన్న నిమ్మపండు సైజు చింతపండు పులుసు తీసానండి. పులుసు అయితే వేసేసాను. పులుసు వేసిన తర్వాత ఒక్కసారి ఇలా పైకి కిందికి బాగా కలిపి అడుగు అంటకుండా చూసుకోవాలండి. బాగా కలిపేసి మూత పెట్టేస్తున్నానండి. ఒక 15 నిమిషాలు మూత పెట్టాను. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూశానండి. కూర అయితే ఇలా ఉడికిపోయిందండి. దోసకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయండి. చూడండి ఎంత మెత్తగా అయితే ఉడికిపోయాయో. చివరిగా కొద్దిగా గరం మసాలా వేస్తున్నానండి. కొంచెం గరం మసాలా ఇలా పైన చల్లేస్తున్నాను. ఒక్కసారి పైకి కిందకి పైకి కిందకి మసాలా వేసిన తర్వాత ఇలా పైకి కిందకి బాగా కలిపి చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర అండి, ఒక గుప్పుడు కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి పైకి కిందకి ఇలా బాగా కలిపేసానండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. వేడి వేడి దోసకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక బౌల్లోకి ఇలా సర్వ్ చేసేసుకుంటున్నాను. ఎండాకాలం కదండి, ఒంటికి చలవ చేసే దోసకాయ కూర వారానికి 2 సార్లు తిన్నారంటే చాలా మంచిదండి. అస్సలు మిస్ అవ్వద్దండి దోసకాయని. ఈ 2-3 నెలలు కూడా దోసకాయ కంపల్సరీ తినండి. ఇష్టం లేకపోయినా సరే తినండి, ఒంటికి చాలా మంచిదండి. చూసారు కదా, వేడివేడిగా దోసకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. నాకైతే కూర చూస్తుంటే ఆకలేస్తుంది. నేనైతే భోజనం పెట్టేసుకున్నానండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. చేపల పులుసు టేస్ట్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.